అందరికీ నమస్కారం. ఈరోజు మనం కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఉన్న ఆదియోగి విగ్రహం గురించి తెలుసుకుందాం. శివుడిని ఆదియోగిగా అంటే మొదటి యోగిగా చూపించే ఈ పెద్ద విగ్రహం చూడటానికి చాలా బాగుంటుంది. దీని వెనుక చాలా ముఖ్యమైన విషయాలున్నాయి. ఇది దాదాపు నూట పన్నెండు అడుగుల ఎత్తు ఉంటుంది. ఈ ఉక్కు శిల్పం కేవలం కళాఖండం మాత్రమే కాదు, దీని ఎత్తుకు కూడా ఒక ప్రత్యేక అర్థం ఉంది. యోగా శాస్త్రం ప్రకారం నూట పన్నెండు అనేది ముఖ్యమైన సంఖ్య. ఇది మన శరీరంలోని నూట పన్నెండు శక్తి కేంద్రాలను మరియు మోక్షం అంటే విముక్తి పొందడానికి ఉన్న నూట పన్నెండు మార్గాలను సూచిస్తుంది. సద్గురు జగ్గి వాసుదేవ్ గారు స్థాపించిన ఈషా ఫౌండేషన్ యోగా ద్వారా మనశ్శాంతిని పొందడానికి ప్రజలను ప్రోత్సహించడానికి ఈ ప్రత్యేకమైన విగ్రహాన్ని నిర్మించింది. శివుడిని ఆదియోగిగా అంటే యోగాను మొదట నేర్పించిన గురువుగా భావిస్తారు. ఆయన ఆయన వేల సంవత్సరాల క్రితం ఈ జ్ఞానాన్ని మానవాళికి అందించారు. ఆదియోగి ముఖంలోని ప్రశాంతమైన మరియు ధ్యానం చేస్తున్నట్లున్న భావాన్ని చూడండి. ఇది నిశ్శబ్దంగా ఉండటం మరియు అన్నిటినీ దాటిపోవడం అనే యోగా యొక్క ముఖ్యమైన విషయాలను తెలియజేస్తుంది. మనలో ప్రతి ఒక్కరికి లోపల శాంతిని కనుగొనే మరియు మనకున్న పరిధులను దాటేసే శక్తి ఉందని ఇది గుర్తు చేస్తుంది. మీరు కొన్ని ప్రత్యేకమైన గుర్తులను కూడా చూడవచ్చు. ఉదాహరణకు రుద్రాక్షమాల. ఇది శివుడికి ఇష్టమైనది మరియు కొన్నిసార్లు చంద్రవంకను కూడా చూడవచ్చు. ఇవి శివుడి యొక్క వైరాగ్య స్వభావాన్ని మరియు కాలంతో ఆయనకున్న సంబంధాన్ని తెలిపే పాతకాలపు గుర్తులు. ఆదియోగి విగ్రహం ఉన్న ఈ స్థలం ముఖ్యంగా ఈషా యోగా సెంటర్లో ఒక శక్తివంతమైన ఆధ్యాత్మిక ప్రదేశంగా తయారు చేయబడింది. కోయంబత్తూరులోని విగ్రహం కింద యోగేశ్వర లింగం ఉంది. ఇది ఈ ప్రదేశం యొక్క శక్తిని మరింత పెంచుతుంది మరియు సందర్శకులందరికీ ధ్యానం చేయడానికి మరియు తమను తాము తెలుసుకోవడానికి సహాయపడుతుంది. ఆదియోగి విగ్రహం కేవలం ఒక కట్టడం మాత్రమే కాదని ఈషా ఫౌండేషన్ చెబుతుంది. యోగా యొక్క పాతకాలపు శాస్త్రాన్ని దాని అసలు రూపంలో మళ్ళీ తీసుకురావడానికి మరియు దాని జ్ఞానాన్ని ఎవరి నేపథ్యం లేదా నమ్మకాలు ఎలా ఉన్నా అందరికీ అందుబాటులో ఉంచడానికి ఇది ఒక ప్రయత్నం. భారతదేశం యొక్క గొప్ప యోగా సంస్కృతిని మరియు అది ప్రజల జీవితాలను మార్చే శక్తిని ఇది గుర్తు చేస్తుంది. మీరు ఎక్కువగా ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి కలిగి ఉన్న, యోగా గురించి తెలుసుకోవాలనుకున్నా లేదా కేవలం అందమైన కళ మరియు కట్టడాలను చూడడానికి ఇష్టపడినా ఆదియోగి విగ్రహం ఒక శక్తివంతమైన గుర్తు. ఇది మనలో ఉన్న అభివృద్ధికి మరియు యోగా యొక్క శాశ్వతమైన జ్ఞానానికి నిదర్శనం. దీనిని ఆదియోగి స్వయంగా ప్రపంచానికి అందించారు.
ఈ విషయాలను తెలుసుకోవడంలో నాతో కలిసి ఉన్నందుకు ధన్యవాదాలు. ఆదియోగి విగ్రహం గురించి మీ అభిప్రాయాలు ఏమిటి? మీ కామెంట్లను క్రింద రాయండి మరియు మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.